నేచురల్ ఫార్మింగ్ శిక్షణా కేంద్రాలు రైతులకు వ్యవసాయంపై సమగ్ర అవగాహన కల్పిస్తాయని రాష్ట్ర వ్యవసాయ కమిషన్ చైర్మన్ Kodanda Reddy అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం తాళ్లపూసపల్లిలో నేచురల్ ఫార్మింగ్ శిక్షణ అవగాహన సదస్సు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా Kodanda Reddy మాట్లాడుతూ సాగులో రసాయన ఎరువులు, పురుగు మందుల వాడకాన్ని తగ్గించి తక్కువ పెట్టుబడితో అధిక నాణ్యత గల ఉత్పత్తులను సాధించవచ్చని వివరించారు. రసాయనాల వాడకం తగ్గడం వల్ల భూసారం పెరిగి దీర్ఘకాలంలో వ్యవసాయానికి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుందని తెలిపారు.
శ్రీ ఎస్ జైపాల్ రెడ్డి గారు అందరు కూడా జైపాల్ రెడ్డి గారి రైతులు నష్టపోతూ ఎన్నో సమస్యలను అనుభవిస్తూ భూమి క్షీణించి ఆరోగ్యం క్షీణించి ఎంతో నష్టపోతున్నారు. వారికి.
మొత్తము దేశంలో చూస్తే అన్ని రాష్ట్రాలు కూడా దాదాపుగా ఈ కెమికల్ ఎరువులు ఎక్కడెక్కడైతే వాడుతున్నారో, ఏ పంటలకైతే వాడుతున్నారో అవి దాదాపుగా ఆ భూములన్నీ కూడా చెడిపోయినాయి, చేతికి రాకుండా అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం దిక్కు మళ్ళాలే. ఎందుకు రైతు చూడు ఎంత గొప్పవాడు, రైతు తన లాభం గురించి చూసుకుంటలేడు, ఎవరైతే తింటున్నాడో ఆ పంట ఆయన ఆరోగ్యం చూసుకోవాలి. ఈ కీలకమైన ప్రకృతి వ్యవసాయం ఈరోజు మనం వేరే వేరే అనుకుంటున్నాం. ఇది ఒకప్పుడు మన పూర్వీకులు ప్రకృతి వ్యవసాయం చేసిన వాళ్ళే. మన పూర్వీకులు చేసిన వ్యవసాయంలో పశువుల పెండ, పశువుల మూత్రం, ఆ విధంగా మేకలు, మేకల పెండ, ఈ విధంగా వాడుకొని ఆ రోజులలో పంటలు పండించినాం.